ఎంత కష్టమైనా భరిస్తాను ntr అన్న కోసం, ఎంత కష్టమైనా భరిస్తాను పక్క.
ఎంత కష్టమైనా సరే అన్న కోసం భరిస్తా అంటావు.
చెట్ల కిందనే పండుకునేదన్న, ఎర్రటి ఎండలల్లా.
చెట్ల కింద పడుకున్నావు నైట్ పూట అన్నట్టు. అక్కడ నుండి మీరు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు.
అవునన్న.
Hi guys, welcome back Telugu bullet. దేవుడికి మాత్రం భక్తులు ఉంటాం మనకు తెలుసు, అలాగే సినిమా హీరోలకి ఫ్యాన్స్ ఉంటారని కూడా తెలుసు. ఫ్యాన్స్ని చూసాం, డయాట్ ఫ్యాన్స్ని చూసాం. కానీ నేను ఒక విచిత్రమైన మనిషిని చూసాను తెలుసా. ఆ మనిషి ఎలాంటి మనిషి అంటే, ఒక హీరో కోసము ఖమ్మం నుండి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేసిండు. ఎర్రటి ఎండలో కాళ్ళకు బొబ్బలు వచ్చేలాగా ఆ హీరో కోసం హైదరాబాద్ దాకా వచ్చి హీరో చుట్టూ ఇంటి చుట్టూ తిరిగి ఒక పూట తిని ఒక పూట తినక ఏడ పడుకోవాలో తెలియక ఆడ ఈడ కగమకలు అవుతున్నాడు తెలుసా. ఇంతకు ఆ హీరో ఎవరు, ఆ అబ్బాయి సంగతి ఏంది, ఒకసారి మనమే తెలుసుకుందాం సరేనా? చూసేయండి. Hi bro, మీ పేరు?
hi అన్న, నాగేంద్ర బాబు అన్న.
నాగేంద్ర బాబు. ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
మాది గోపాయగూడెం గ్రామం అన్న, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా నుంచి వచ్చినాను.
అక్కడ నుండి మీరు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు, ఎందుకు అంత?
అవునన్న. ఈ ntr అంటే అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అన్న. అంటే ఒక దేవుడితో సమానం అని బయలుదేరి వచ్చినాను.
అచ్చా, నువ్వు దేవుడితో సమానం చెప్పి అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ వచ్చావు.
అవునన్న.
అంటే ఊర్లో ఏం చేస్తుంటారు బ్రో మీరు?
ఊర్లో ఏం లేదన్న, ఊర్లో ఏం చేయను. హైదరాబాద్లోనే హయత్ నగర్లో వర్క్ చేస్తాను. బనానా కంపెనీలో బనానా కంపెనీలో వర్క్ చేస్తాను.
హైదరాబాద్లో వర్క్ చేస్తుంటారు, బాగా కంపెనీలో వర్క్ చేస్తారు. ఆహా, ఇప్పుడు అది ఆపేసి వచ్చారు, ఎందుకు ఆపేసి వచ్చారు?
అది ఆఫ్ చేసి వచ్చిన. అన్నయ్య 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 కోసం పోవాలి, అన్నయ్యని కలవాలనేది ఆ డెప్త్ బయలుదేరి వచ్చి.
చా ఓకే. మీకు అక్కడ ఎంత ఇస్తారు శాలరీ?
ఫోర్టీన్ కే ఇస్తారు.
ఫోర్టీన్కి ఇస్తారు బనానా కంపెనీలో. అది ఆపేసి అన్నయ్య కలవనికి వచ్చిర్రు.
అంతే.
అచ్చా, అంటే మా ఫ్యామిలీ ఏం చేస్తుంటారు?
డాడీ లేడన్న, మమ్మీ ఉంది. మమ్మీ హాస్పిటల్లో చేస్తుంది. అక్కకి మ్యారేజ్ అయింది, అక్క.
సో ఇప్పుడు మీ మమ్మీని చూసుకోవాలంటే నువ్వే చూసుకోవాలి.
అంతే.
మరి నువ్వు ఇప్పుడు మీ మమ్మీని చూసుకోవాలన్నప్పుడు నీకు వర్క్ అయ్యేది బనానా షాప్లో పది నెలకి పద్నాలుగు వేలు ఇస్తారు, అది ఆపి వచ్చినావు.
యా.
ఇప్పుడు మీ అమ్మ పరిస్థితి ఏంది?
ఫస్ట్ అమ్మ హాస్పిటల్ వర్క్ చేస్తుంది అన్న.
అయినా కూడా కొంచెం ఒక ధైర్యం ఉంటుంది కదా నువ్వు ఉంటే అమ్మకి.
నేనున్నా కదా అన్న, చెప్తా కదా.
నువ్వు ఉన్నావు అంటే ఐ మీన్ నువ్వు ఉండడం వేరు, అదే నీవు శాలరీ వచ్చి అమ్మకి ఇచ్చి ఇల్లు గడవడం వేరు కదా.
వేరు కానీ మమ్మీ ఆల్మోస్ట్ ఫుల్ సపోర్ట్ అన్న మనకి, Full support.
మమ్మీ ఆల్మోస్ట్ ఫుల్ సపోర్టు. మమ్మీకి చెప్పే వచ్చావు ఇక్కడికి.
చెప్పే వచ్చాను అన్న.
చా ఓకే. ఇప్పుడు అక్కడ నుండి ఎంత పట్టింది నీకు రానికి?
అక్కడి నుంచి ఆల్మోస్ట్ అన్నయ్యల ఇంటి దాకా అయితేనేమో, ఇప్పుడు ఖమ్మం నుంచి హైదరాబాద్కి అయితేనేమో రెండు వందల యాభై కిలోమీటర్లు అన్న.
రెండు వందల యాభై కిలోమీటర్లు,
ఖమ్మంకి మా విలేజ్కి ఏమో ముప్పై కిలోమీటర్లు.
ముప్పై కిలోమీటర్లు.
హైదరాబాద్ నుంచి హైదరాబాద్ హయత్ నగర్ నుంచి అన్నయ్యల ఇంటికి అయితేనేమో forty kilometres, forty or fifty, almost three twenty kilometres వస్తుంది.
నువ్వు అక్కడ నుండి ఇక్కడికి త్రీ ట్వంటీ కిలోమీటర్స్ వచ్చావు, ఎందుకు?
ఉమ్.
అన్నయ్య కోసం.
అన్నయ్య కోసం.
వెళ్ళావా మరి అన్నయ్య ఇంటి దగ్గరికి?
ఆ, వెళ్ళానన్న. ఉమ్.
వెళ్తే అక్కడ ఉన్నాడు అన్నయ్య
అన్నయ్య లేడు, అన్నయ్య లేరు, ముంబైలో షూటింగ్లో ఉన్నాడు.
అని ఎవరు చెప్పారు ఇది నీకు?
ముంబైలో షూటింగ్లో ఉన్నారని సెక్యూరిటీ వాళ్ళు చెప్పారన్న.
సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు. ఇంకా ఎప్పుడు అడిగావు ఈ విషయము సెక్యూరిటీ వాళ్ళని?
ఏ సెక్యూరిటీ వాళ్ళు నాన్న, నేను అక్కడికి వెళ్ళే రోజే అడిగానన్న. పదకొండో రోజు నేను పాదయాత్ర బట్టి ఎన్ని రోజులు, పదకొండు రోజులు అవుతుంది. పదకొండో రోజు.
పదకొండు రోజులు అయింది ఇప్పుడు పా పాదయాత్ర చేసి.
ఆ, అవునన్న.
ఇది ఎన్నో రోజు?
ఇది పద్ పద్నాలుగో రోజు అన్న.
పద్నాలుగో రోజు. అంటే దగ్గర దగ్గర మూడు రోజులు అవుతుంది అయిపోయి ఆ యాత్ర.
ఉమ్. ఆ, మూడు. ఆ, ఆ, ప ఆ, హైదరాబాద్లో ఉంటున్నాను.
ఈ మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నావు హైదరాబాద్లో. ఈ మూడు రోజుల నుంచి మళ్ళీ ఎన్నిసార్లు వెళ్ళింటావు అన్నయ్య ఇంటికి?
డైలీ వెళ్తున్నాను, డైలీ వెళ్తూనే ఉన్నా.
డైలీ వెళ్తూనే ఉన్నావు, డైలీ ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
ఆ,
అంటే నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు I mean వాళ్ళు నీకు ప్రాపర్గా సమాధానం ఇస్తురా, లేకపోతే నీ మీద ఫైర్ అవుతుర్రా, ఇంకోసారి రావద్దు అంటుర్రా, ఇంకోసారి రావద్దు ఇక్కడికి అంటుర్రు,
ఆ, ఆ. రావద్దు అంటారు అన్న వాళ్ళు. ఉమ్, ఉమ్. రావద్దని అంటారు.
లేకపోతే ఎవరో ఇంకోసారి వస్తే కొడతామని చెప్పి నీ మీద చేయి చేసుకోవడం కానీ.
కొడతా అట్లా అట్లేదే లేదు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు రావద్దని చెప్పని అంటారు. వాళ్ళకి తెలుగు రాదన్న, హిందీలో చెప్తారు.
హిందీ వాళ్ళు ఉన్నారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళు, వాళ్ళకి చెప్తుంటే అర్థమవుతలేదు.
ఉమ్, ఆ, ఆ, అర్థమవుతుంది వాళ్ళకి. అయితే వెళ్ళిపో, ఇక్కడ ఉండొద్దు, ఏరియాలో ఉండొద్దు అని చెప్పని అన్నారు. సరే అని చెప్పి నేను కూడా వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టలేదు. నేను అనుకున్నది నా దేవుడు గుడి కాడికి పోవాలి, నా దేవాలయం కాడికి పోవాలి, దేవుడిని చూడాలి, దేవుడు లేకపోతే వచ్చిందాక వెయిట్ చేయాలనుకుని చెప్పి పోయినా అడిగినా వాళ్ళు లేరని చెప్పారు. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మన జూబ్లీహిల్స్ మెట్రో కింద, యూసఫ్గూడ మెట్రో కింద అక్కడ పడుకుంటాను.
అంటే నువ్వు ఇప్పుడు వచ్చి స్టిల్ ఆ ఈసా కూడా మెట్రో కింద, జూబ్లీహిల్స్ మెట్రో కింద అక్కడే తింటున్నావు, అక్కడే వంతున్నావా?
ఉమ్. ఆ, అవునన్న.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ ఇంకెవ్వరు ఫ్రెండ్స్ సర్కిల్ లేదు.
ఉన్నారన్న, ఉన్నారు కానీ నేను ఎవరు అంటే పోబుద్ది అంటే పోనన్న. ntr అన్న కోసం ఇప్పుడు ఎర్రటెండలో పదకొండు రోజులు నడుచుకుంటూ వచ్చినోడిని ఈ మెట్రో కింద పండుకుంటే ఏమైంది అని చెప్పి మెట్రో కింద పండుకుంటాను.
ఇప్పుడు మెట్రో కింద పడుకుంటున్నావు, నీ దగ్గర ఫోన్ ఉంటుంది, బ్యాగులు ఇంకా వస్తువులు ఉంటాయి, అవన్నీ ఎవరన్నా దొంగ దెంకొని వెళ్ళిపోతే
ఉమ్. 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 ఆ, అదేం లేదు, దెంకొని అంటే ఫో- అదేం లేదన్న, పోతే పోనీ ntr అన్న కలిసి చాలన్న నాకు.
నీకు అవన్నీ పోయిన ప్రాబ్లం లేదు, నేను జస్ట్ ntr కదా నువ్వు అదే ఉన్నావు.
అసలు ఏం ఎన్నైనా కలవాలి అంతే. ఆ.
సరే, ఇప్పుడు మూడు నాలుగు రోజులు అవుతుంది మెట్రో కింద పడుకుంటున్నావు, కొంచెం తిని తినక ఆ టైంలో నీకు దోమలు కుట్టడము కొంచెం అన్కంఫర్టబుల్ ఉంటుంది.
ఆ. ఆ. ఉమ్.
నువ్వు ఇంట్లో ఉండి ఫ్యాన్ కింద పడుకోవడం వేరు, నువ్వు అన్న కోసం వచ్చి మెట్రో కింద పడుకోవడం వేరు.
ఆ, ఉంటుంది. ఉమ్. ఉమ్.
ఇంత అన్కంఫర్టబుల్ ఉంటే ఇక్కడ ఎందుకు నేను ఉండడము, వెళ్ళిపోదాం అనే థాట్ నీకు రాలేదు ఇంతవరకు?
అసలు రాదన్న, ఎందుకంటే ఎంత కష్టమైనా భరిస్తాను ntr అన్న కోసం, ఎంత కష్టమైనా భరిస్తాను పక్కా.
ఎంత కష్టమైనా సరే అన్న కోసం భరిస్తా అంటావు.
ఉమ్, ఎంత కష్టమైనా కానీ ఎర్రటెండలో పదకొండు రోజులు నడిచిన అన్న, గీ దోమలకు భయపడుతున్నాను నేను.
అవును చూసా మొత్తము ఆ వీడియోలు అందుకు చూసాను.
ఆ, మరి ఉమ్.
ఈ కాళ్ళు మొత్తం ఏదో మొత్తం ఫ్రాక్చర్స్ అయినాయి, చూపి కొద్దిగా.
ఆ, అయినాయి అన్న. ఇక్కడ ఉమ్, ఇక్కడ
ఇది మొత్తము ఇట్లా ఇదల్లా అయినాయి, మొత్తం వాపు వచ్చి పొంగినాయి, ఇదల్లా పగిలినాయి.
ఇక్కడ పలిగినాయి. ఉమ్, ఇటు అంతా
ఇంత అయింది కదా, అంటే
గీ గీ దెబ్బలకే తట్టుకున్నాని గీ దోమలకి ఎంతనా ntr అన్న కోసం ప్రాణమైన ఇచ్చేస్తాను ntr అన్నకి.
అంటే నువ్వు నువ్వు అభిమానం కోసం తట్టుకున్నావా, లేకపోతే నాకు సింపతి రావాలి, పబ్లిక్లో నాకు ఒక పేరు రావాలి, ఒక ఫేమస్ అవ్వాలి అని ఒక థాట్తో తట్టుకున్నావా ఇవన్నీ?
ఈ ఫేమస్ అనేది ఎట్లయినా కావచ్చు అన్న, ntr అన్న కోసం నేను పాదయాత్ర చేయాలనుకున్నా చేసిన అంతే. నాకు ఆయన కలవాలి, ఆయనతో ఫోటో కావాలి. అసలు దేవుడు అంటే ఎలా ఉంటాడు అనేది ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ తెలియదు. దేవుడు అంటే ఎలా ఉంటాడు అనేది ntr అన్న చూసిన తర్వాతనే నాకు హ్యాబిట్. నా చిన్నప్పటి నుంచి దేవుడిని చూడలే నేను.
సరే, ఇంతవరకు నువ్వు ఎప్పుడైనా రియల్గా అన్నం చూసినావా?
అన్నని చూశానన్న, బింబిసార ఆడియో లాంచ్ రోజు వెళ్ళా.
బింబిసార
ఆ రోజు వెళ్ళా, ఆ రోజు మాట్లాడా కూడా.
మాట్లాడినావు, సూపర్ బ్రో.
ఓకే, మైక్ పట్టుకొని ఆ రోజు అసలు ఇక ఆ రోజు మైక్ పట్టుకొని అన్నయ్యని చూడంగానే తెలవని సంతోషం ఇక ఆ రోజు. ఆ రోజే అనుకున్నా అప్పుడే పాదయాత్ర చేద్దాం అనుకున్నా కానీ కాలేదు కాలేదు అనుకోని చెప్పి ఏదో ఒక రోజు అయితే పక్కా చేయాలి పాదయాత్ర.
సరే, అప్పుడు ఆ బింబిసార ఆడియో లాంచ్కి వెళ్ళా అని చెప్పావు, అప్పుడు ఫోటో దిగే ఆప్షన్ నీకు రాలేదా?
ఆడియో లాంచ్ రోజు అంటే లేదన్న, బౌన్సర్స్
బౌన్సర్స్ ఉన్నా సరే, ఇలాగే నువ్వు చూసే ఉంటావు, ఒక అబ్బాయి అట్లే బౌన్సర్స్ ఉన్నా కూడా ధైర్యం చేసి వెళ్ళి ఫోటో దిగాడు.
వచ్చి చేయలేదన్న.
అలాంటి ప్రయత్నం చేసినావు నువ్వు ఏమన్నా? ఎందుకని
చేయలేదన్న. అంటే వెళ్తానికి ప్రయత్నించా కానీ బౌన్సర్స్ బ్యాక్ సైడ్ కొన్ని నెట్టేసిరు అన్న, దుబ్బేసిరు అన్న.
దొబ్బేశారు?
రానీలేదు, ఆల్మోస్ట్ దగ్గరికి అయితే రానీలేదు.
ఇప్పుడు ఇది చేసినావు కదా పాదయాత్ర, మీ ఊర్లో నుంచి స్టార్ట్ అయినావు, నీ ఫ్రెండ్ సర్కిల్లో మీ వాళ్ళు ఎవరన్నా ఇలాంటివి మనకెందుకురా బాబు ఊర్లో పని చేసుకో ఇవన్నీ ఎందుకు అని ఎవరైనా చెప్పారా నీకు?
అవునన్నా, చెప్తూనే ఉంటా అన్న, వంద మంది వంద మాటలు చెప్తారు అన్న. మనం అన్నీ కాదు కదా మనకి, మనకు కావాల్సింది ntr అన్న, ntr అన్న కావాలి అంతే.
నీకు కావాల్సిన ntr అన్న. ఇప్పుడు మీ ఊర్లో అంటారు కదా, అరే బాబు నీకు పెట్టేది అన్నం మీ అమ్మ, ntr అన్న పెట్టాడని.
అన్నం పెట్టేది ఎవరైతే అన్న, ఇప్పుడు పది మంది పది మాటలు చెప్తారన్న, మాటలు చెప్పేటోడు కానీ పెట్టేటైతే కాదు కదా. అందుకోసమని ఎవడో ఎవడో చెప్పిన మాటలు మనం పట్టించుకోమన్నా. నేను ntr అన్న కలవాలి, నా ఫుల్ ఫోకస్ మొత్తం కూడా ntr అన్న మీద పెట్టినా ntr అన్న కోసం పాదయాత్ర చేస్తా, ఆయన కోసమే ఉంటా, ఆయన కోసమే ఏదైనా చేస్తా అన్న.
ఇప్పుడైతే మీకు అట్లా చెప్పిర్రు. సరే, ఇప్పుడు వచ్చినావు కదా బ్రో, ntr అన్న వచ్చినావు కూడా సిటీకి, నిన్ను కలవకుంటే ఏం చేస్తావు? ఇప్పుడు దగ్గర దగ్గర అనడానికి వన్ మంత్ పడతా అంటున్నావు, అంతవరకు ఇంటికి వెళ్ళిపోతావా ఇక్కడే ఉంటావా?
కలవ ఓకే. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి కాడికి వెళ్తారన్న మీరు. వెళ్ళిన తర్వాత దేవుడి దర్శనం దొరకదు. ఎంతో దూరం నుంచి చా కొద్ది వేల భక్తులు వెళ్తారు దేవుడి గుడికి. ఇప్పుడు దర్శనం దొరకని వాళ్ళు ఏం చేస్తారు, దర్శనం దొరికిన దాకా అక్కడ వెయిట్ చేస్తారు కదా. నా నా లైఫ్లో నాకున్నది ఏంటంటే ఆ దేవుడు ఆ దేవుడి కోసం ఎంతమంది వెయిట్ చేస్తారో నేను అన్నయ్య కోసం కూడా అంత వెయిట్ చేస్తాను.
అంటే నీ దృష్టిలో తిరుపతి వెంకన్న Jr NTR ఒకటే
అంటే ఒకటంటే ఒకటి కదన్న, నాకు ntr అన్న అంటే ఎక్కువ చాలా ఇష్టం, ప్రాణం ప్రాణం కంటే ఎక్కువ.
ఎక్కువ, నీ వద్దు నువ్వు చెప్తున్నావు. అచ్చా, ఓకే.
దేవుడు దేవుడి ప్లేస్ దేవుడికి ఉంటుంది, మా దేవుడు నా గుండెల్లో ఉన్న ప్లేస్ మా దేవుడికి ఉంటుంది అన్న.
సరే బ్రో, ఇప్పుడు నువ్వు ఎందుకు లైక్ చేస్తున్నావు ntr why?
Like చేస్తున్నావు అని అంటే నాకు ntr అన్న అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అన్న.
చిన్నప్పుడు చాలా ఇష్టం.
ఆయన కోసం ఎంత దూరమైనా పోతా.
అంటే ఇప్పుడు కొందరికి ఒకటి ఉంటుంది కదా, లైక్ ఇప్పుడు సమ్
ఇప్పుడు ఏంటంటే అన్న, ఈ దేశంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి. నాకు ntr అన్న అంటే పిచ్చి.
నే
కొంతమందికి డబ్బు సంపాదించాలి, కొంతమంది మంచి మంచి బిల్డింగ్లు కట్టుకోవాలి, ఏసీ కార్లలో తిరగాలి, ఏసీ బస్సులలో తిరగాల, ఏసీలో అంటే అన్నీ అంటే మంచి మంచి గోవా పోవాలా, ఆడికి పోవాలి, ఈడికి పోవాలి, అమెరికా పోవాలని ఉంటుంది. నాకు అవన్నీ వద్దన్న, ntr అన్న దగ్గర పోవాలి నేను అంతే.
నువ్వు ntr దగ్గర పోవాలి.
అంతే.
ఇప్పుడు నీ లైఫ్లో మెయిన్ సక్సెస్ అవ్వడం అంటే ntr అన్న కలవాలి అంతే.
అసలు ntr అన్ననే కలవాలి అంతే, ఇక అంతకు మించి ఎక్కువ ఏం లేదన్న.
ఇంకా ఇంక నీ లైఫ్ సక్సెస్ ఆడికి.
సక్సెస్ ఇక అంతే. నాకు ఈ ప్రపంచంలో నాకు ఇచ్చిన జన్మ మా అమ్మ నాన్న. అయితే నేను కలిసే కలి ntr అన్న కలిసిన అనుకో, నాకు ఈ జన్మ ధన్యమైనట్టు అన్న సార్.
ధన్యమైనట్టే. సరే బ్రో, ఇప్పుడు నువ్వు అంత కష్టపడి వచ్చినావు, పదకొండు రోజులు పట్టింది అన్నావు కదా, ఈ పదకొండు రోజులు ప్లాన్ వేసుకున్నావు అంటే ఎన్ని రోజులకి ఎన్ని కిలోమీటర్లు నడచాలి?
అవునవును. ప్లాన్ ఏం లేదన్న. ఇప్పుడు మా విలేజ్ నుంచి స్టార్ట్ అయినా అన్న, ముప్పై రోజులు మా ముప్పై కిలోమీటర్లు మా విలేజ్ నుంచి ఖమ్మంకి. ఫస్ట్ రోజు కాబట్టి కొద్దిగా ఎనర్జీ అన్నయ్య కోసం బయలుదేరుతున్నా కాబట్టి అని చెప్పేసి ఫస్ట్ రోజు ఖమ్మంకి వచ్చేసిన బయలుదేరి ముప్పై కిలోమీటర్లు అన్న ఫస్ట్ రోజు నడిచేసిన.
ఎన్ని కిలోమీటర్లు ఖమ్మం? ముప్పై కిలోమీటర్ ఫస్ట్ నడిచేసినావు, కంప్లీట్ చేసినావు. Okay fine.
First రోజు నడిచిన. ఇంకా దాని తర్వాత ఫస్ట్ రోజు కాళ్ళకు బొగ్గలు వచ్చినాయి, బాగా బొగ్గలు వచ్చినాయి మొత్తం. ఫస్ట్ రోజు కాబట్టి ఎప్పుడు ఎండలు నడవలేదు, నడవలేదు కాబట్టి కాళ్ళకు బొబ్బలు వచ్చి నడవలేని పరిస్థితి అయిపోయింది నైట్ పూట. నైట్ పూట అనేసరికి అనుకున్నా ఎట్లా ఏంది అన్నయ్యని కలవాలి, మళ్ళీ ఒకటే రోజు నడిచిన కదా నడవలేకపోతే ఎట్లా అని చెప్పి అట్లా టాకు అట్లా భయపడ్డా. కానీ ఎంత కష్టమైన పరిస్థితి కానీ మళ్ళీ ఇంకో టాకు, ఎంత కష్టమైన పరిస్థితి కానీ అన్నయ్యని కలవాలి, అన్నయ్యతో ఫోటో దిగాలి అంతే.
సరే, ఇప్పుడు ఆ టైంలో అన్ని ట్రావెల్ చేసినావు కదా, నైట్ టైం ఎక్కడ పడుకునేటోనివి, ఎట్లా తినేటోనివి?
అన్న మార్నింగ్ టిఫిన్ చేసేది అన్న, మార్నింగ్ టిఫిన్ చేసేది, మధ్యాహ్నం భోజనం తినేది, చెట్ల కిందనే పండుకునేది అన్న.
చెట్ల కింద పడుకునేవు నైట్ పూట అందుకు.
ఎర్రటెండలల్లా చెట్లు ఉంటాయి కన్నా, ఆడ ఆగి ఇక నీళ్ళు పెట్రోల్ బంకులలో నీళ్ళు పట్టుకునేది, ఆడ ఆగి ఆడ పట్టుకొని ఆడ ఆడ పండుకునేది మధ్యాహ్నం. మధ్యాహ్నం పండుకొని మళ్ళీ ఈవినింగ్ అంటే మధ్యాహ్నం సాయంత్రం లేచేసరికి ఇక లేచి ఇక మళ్ళీ నడుచుకుంటూ వచ్చేది అన్న. ఇక ఏడ పెట్రోల్ బంక్ ఉంటే ఆడ పండుకుంటాను నైట్.
సరే, ఇప్పుడు నీకు రానికి అంత ఇంత పైసలు ఉండాలి, మస్ట్ కావాలి.
ఉండాలన్న, అంతే ఉండాలి.
ఇప్పుడు నీకు పైసలు నీ ఓన్ పైసలు లేకపోతే నీ ఫ్రెండ్స్ కానీ మీ మమ్మీ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా హెల్ప్ చేసిర్రా నీకు రావడానికి?
నా నా పైసలు నా పైసలు తీసుకొచ్చుకున్నా నా ఆల్మో నా పైసలు తీసుకొచ్చుకున్నా.
నీ పైసలు తెచ్చుకున్నావు.
ఆల్మోస్ట్ నాకు విలేజ్ మా విలేజ్ నుంచి నేను మళ్ళా సిటీ అవుట్స్కి వచ్చే దాకా ntr fans ఆల్మోస్ట్ సాయం చేశారు నాకు.
నీకు మధ్యలో అయితే కొంతమంది ntr fans తగిలినారు, తగిలి వాళ్ళు చేసే సపోర్ట్ వాళ్ళు చేశారు.
చేశారు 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 అంతే.
చేసి వాళ్ళు ఎవరన్నా I mean నీకు సజెషన్ ఇచ్చారా, ఎందుకురా బాబు నువ్వు అంత దూరం పోవడం ఎందుకు, రిటర్న్ వెళ్ళిపో, ఏదైనా ఎగ్జాంపుల్ ఏదైనా ఫోటో షూట్లు ఉంటే కానీ ఏమైనా ఈవెంట్లు ఉంటే కానీ మేము మీకు చెప్తాము, అప్పుడు నేను నీకు ఫోటో దింపిస్తాను, అట్లా ఎవరైనా నీకు చెప్పిర్రా?
లేదు చెప్పారన్న. ఖమ్మం టౌన్ ప్రెసిడెంట్ సుధీర్ రాజ్ అన్న చెప్పిండు.
ఏం పేరు?
సుధీర్ రాజ్ అన్న president.
సుధీర్ రాజ్ అన్న, Khammam town president, junior N T R president, Khammam మొత్తం అన్న ప్రెసిడెంట్.
Khammam మొత్తం ఇక ఖమ్మంలో మొత్తం ఇక ఆయన ఆయన మొత్తం ntr ఏదైనా ఉన్నా సరే మన హైదరాబాద్ మొత్తంలో కూడా నందిపాటి మురళి అన్న, వీళ్ళందరూ కూడా చెప్పారు కాల్ చేసి.
ఓకే.
ఏమని చెప్పారు, తమ్ముడు నేను ఫోటో దింపిస్తా, నీవు నువ్వేం బాధపడకు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, పాదయాత్ర ఆఫ్ చేసి నీకు కాళ్ళు బాగా బొగ్గలేసిన నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అన్న సరే అని చెప్పి వాళ్ళకి చెప్పిన. నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ntr అన్న కోసం పాదయాత్ర చేయాలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మామూలుగా ఒక గుడి దేవుడు మాల వేసుకుంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికానే మన వాళ్ళ గుడికా నుంచి అక్కడ మన డైరెక్ట్ మందిరం దగ్గరికి వాళ్ళు పాదయాత్ర చేయాలి.
హ్మ్.
నేను కూడా అంతే, మా ఇంటికా నుంచి అన్నయ్యల ఇంటి దాకా వెళ్ళి పాదయాత్ర చేసుకుంటూ అన్నయ్యని కలవాలి, అన్నయ్య తన ఫోటోలు దిగాలి, ఆ దేవాలయంకి పోవాలని అంతే అని చెప్పి అక్కడ దాకా అక్కడ దాకా వెళ్ళి అక్కడ దాకా స్టాప్ చేసి నేను అన్నయ్యల ఇంటికాడ.
చ అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఫస్ట్ అయితే దేవుని గుడి కాడికి పోవాలనుకున్నాను, పోయినా వచ్చిన పోయి వచ్చి అన్నయ్య లేడు, అన్నయ్య ముంబై షూటింగ్లో ఉన్నానంటే సరే అని చెప్పి అన్నయ్య వచ్చిన దాకా ఆగుతా.
హ్మ్.
ఇప్పుడు దేవుడి దర్శనం దొరకకపోతే ఏం చేస్తారు ప్రజలంతా, దేవుడి కోసం వెయిట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నేను కూడా అంతే, నా దేవుడి కోసం నేను వెయిట్ చేస్తున్నాను.
హ్మ్.
అది ఎప్పుడైనా నెల బట్టని, రెండు నెలలు బట్టని, మూడు నెలలు, సంవత్సరం బట్టని ఇక్కడే ఉంటా, ఇక్కడే తింటా, ఇక్కడే వస్తా.
హ్మ్. హలో అమ్మా.
హలో నాన్న, చెప్పు నాన్న.
ఆ! నమస్తే అమ్మా. ఇప్పుడు మీ అబ్బాయి ఇంటర్వ్యూకి వచ్చిండు ఇక్కడికి.
అవును నాన్న.
మీ అబ్బాయి ఏమంటుండంటే, నేను పాదయాత్ర కోసం మా ఇంట్లో చెప్పే వచ్చాను మా అమ్మోళ్ళకి అంటుండు. మరి మీకు చెప్పాడమ్మా?
అవును.